Teja Worldకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన దైనందిన జీవితంలో మనం ఎన్నో రకాల చిట్కాలు అనేవి పాటిస్తూ ఉంటాం, కానీ మనకే తెలియదు మనం పాటిస్తున్నాన్న విషయం. మరి అలాంటి చిట్కాలు మరి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఆ చిట్కాలు ఏంటంటే, మనం పప్పులు తెస్తాము, బాగా నిల్వ పెట్టుకుంటుంటాం. కొంతమంది అయితే ఎండాకాలం వచ్చిందంటే చాలు మంచిగా వాటిని పట్టించుకొని ఒక డబ్బాలో వేస్తుంటారు. కానీ అవి లక్క పురుగులు లేకుంటే తెల్ల పురుగులు ఇలాంటివి పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలంటే అందులో కొన్ని వేపాకులు వేసి నిల్వ ఉంచండి. అప్పుడు పప్పులు అనేవి ఖరాబు కాకుండా మంచిగా నిల్వ ఉంటాయి. ఇంకా ఏంటంటే మనకు కూరలో ఉప్పు ఎక్కువైనప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం నిమ్మరసం కలపాలి. అప్పుడు ఉప్పు కరెక్ట్గా సరిపోయి మంచి టేస్ట్ని ఇస్తుంది. అంతేకాదు మనం పూరీలు చేస్తూ ఉంటాము, మృదువుగా రావాలంటే, మంచిగా మృదువుగా రావాలంటే అందులో కొన్ని పాలు వేసుకొని పిండి కలిపేటప్పుడు కొన్ని పాలు వేసుకొని కలిపినట్లయితే మనకు పూరీలు అనేవి మంచిగా వస్తాయి, అంటే మెత్తగా వస్తాయి. ఇంకా ఏంటంటే చపాతీలు ఉంటాయి కదా, చపాతీలు మంచిగా మృదువుగా రావాలంటే ఏం చేయాలంటే మనం వాటర్లు కలుపుతాం కదా పిండి కోసము, అప్పుడు ఏం చేయాలంటే వాటర్లో కొంచెం నూనె పోసుకొని గోరువెచ్చగా చేసుకోవాలి. ఆ వాటర్తోని మొత్తం గోధుమ పిండిని కలిపినట్లయితే మన గోధుమ పిండి మృదువుగా ఉండడమే కాకుండా 2-3 రోజులైనా చపాతీలు మెత్తగా ఉంటాయి. మనకు చెవులో నొప్పి వస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు చెవులు వినబడవు. అలాంటప్పుడు ఏం చేయాలంటే లవంగాలు నూనెలో, కొబ్బరి నూనెలో వేసి వేడి చేయాలి. అప్పుడు ఆ నూనె ఆరిన తర్వాత మనం చెవులో వేసుకున్నట్లయితే మనకు చెవు నొప్పి అండ్ మరియు చెవులు వినబడకుండా చెవులు మంచిగా వినబడతాయి. మనకు ఇంకా తలలో పేర్లు పోవాలంటే తలలో పేర్లు పడుతుంటాయి కదా, అలాంటి పేర్లు పోవాలంటే ఒక వేప నూనె తీసుకొని వేప నూనెను నెత్తికి పట్టించి ఒక 20 నిమిషాల తర్వాత తలస్నానం చేసినట్లయితే మన తలలో ఉన్న పేర్లన్నీ పోతాయి. అలా ఇంకా ఈడుదలు అవి ఇవి ఉంటాయి కదా, అవి కూడా పోతాయి, అవి కూడా చచ్చిపోతాయి. ఒక గంట ఉంచుకున్నామంటే మొత్తం మాయమాడతాయి. అంతేకాదు వేపాకును కూడా మంచిగా మెత్తగా రుబ్బి మంచిగా తలకు పట్టించినా కూడా తలలో ఉన్న పేర్లు పోతాయి. ఇంకా దీనికి బదులు వేప నూనె పెట్టినట్లయితే ఇంకా తలలో ఉన్న పేర్లు పోతాయి. మీకు ఈ చిట్కాలు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ చిట్కాలు కనుక మీకు నచ్చినట్లయితే Teja World ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.